ఓం శాంతి. 12-6-2024. మధురమైన పిల్లలు, ఎవరైతే మొట్టమొదట భక్తిని ప్రారంభించారో, ఎవరైతే నెంబర్ 1 పూజ్యునిగా ఉండేవారో, మళ్లీ పూజారిగా అయ్యారో, తండ్రి వారి రథంలోకి వస్తారు. ఈ రహస్యాన్ని అందరికీ స్పష్టంగా వినిపించండి. ప్రశ్న: తండ్రి తమ వారసులైన పిల్లలకు ఏ వారసత్వాన్ని ఇవ్వడానికి వచ్చారు? జవాబు: తండ్రి సుఖము, శాంతి, ప్రేమ యొక్క సాగరుడు. ఈ మొత్తం ఖజానా అంతటినీ వారు మీకు వీలునామాగా ఇస్తారు. మీకు ఎలాంటి వీలునామానిస్తారంటే దానితో 21 జన్మల వరకు మీరు తింటున్నా కానీ తరగదు. మిమ్మల్ని గవ్వల నుండి వజ్రం వలె తయారు చేస్తారు. మీరు తండ్రి యొక్క మొత్తం ఖజానా అంతటినీ యోగబలం ద్వారా తీసుకుంటారు. యోగం లేకుండా ఖజానా లభించదు. ఓం శాంతి. శివ భగవాను వాచ. ఇప్పుడు నిరాకారుడైన శివ భగవానుణ్ణి అందరూ అంగీకరిస్తారు. నిరాకారుడైన శివుడు ఒక్కరే, వారినే అందరూ పూజిస్తారు. మిగిలిన దేహదారులు ఎవరైతే ఉన్నారో వారికి సాకార రూపముంది. మొట్టమొదట ఆత్మ నిరాకారిగా ఉండేది, ఆ తర్వాత సాకారిగా అయ్యింది, సాకారిగా అవుతుంది, శరీరంలోకి ప్రవేశిస్తుంది. అప్పుడు తన పాత్ర నడుస్తుంది. మూలవతంలోనైతే ఎటువంటి పాత్ర లేదు. ఏ విధంగానైతే పాత్రధారులు ఇంట్లో ఉన్నప్పుడు నాటకంలో పాత్ర ఉండదు, స్టేజిపైకి వచ్చినప్పుడు పాత్రను అభినయిస్తారు. ఆత్మలు కూడా ఇక్కడికి వచ్చి శరీరాల ద్వారా పాత్రను అభినయిస్తాయి. పాత్రపైన మొత్తమంతా ఆధారపడి ఉంది. ఆత్మలోనైతే ఎటువంటి తేడా లేదు. ఏ విధంగా పిల్లలైన మీరు ఆత్మ ఉంటుందో అలాగే వీరి ఆత్మ కూడా ఉంటుంది. తండ్రి అయిన పరమాత్మ ఏం చేస్తారు, వారి కర్తవ్యాలు ఏమిటి అన్నది తెలుసుకోవాలి. ఎవరైనా ప్రెసిడెంట్ అవుతారు, రాజుగా అవుతారు. ఇది ఆత్మ యొక్క కర్తవ్యం కదా. వీరు పవిత్రమైన దేవతలు, అందుకే వీరిని పూజించడం జరుగుతుంది. ఈ చదువును చదువుకొని లక్ష్మీనారాయణలు విశ్వానికి యజమానులుగా అయ్యారని ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. అలా వారిని ఎవరు తయారు చేశారు? పరమాత్మ. ఆత్మలైన మీరు కూడా చదివిస్తారు. గొప్పతనం ఏమిటంటే తండ్రి వచ్చి పిల్లలైన మీకు చదివిస్తారు మరియు రాజయోగాన్ని కూడా నేర్పిస్తారు. ఇది ఎంత సహజము! దీన్ని రాజయోగమని అంటారు.
తండ్రిని స్మృతి చేయడం ద్వారా మనం సతోప్రధానంగా అవుతాము. తండ్రి అయితే సతోప్రధానమైన వారు. వారిని ఎంతగా మహిమ చేస్తారు. భక్తి మార్గంలో ఎన్ని ఫలాలు, పాలు మొదలైన వాటిని అర్పిస్తారు. కాని ఏమీ అర్థం చేసుకోరు. దేవతల్ని పూజిస్తారు. శివునిపై పాలు, పుష్పాలు మొదలైన వాటిని అర్పిస్తారు. కాని ఏమీ తెలియదు. దేవతలు రాజ్యం చేశారు. అచ్చా, అటువంటప్పుడు శివునికి ఎందుకు అర్పిస్తారు? వారు ఏ కర్తవ్యం చేశారని ఇంతగా పూజిస్తున్నారు? దేవతల గురించైతే వారు స్వర్గానికి యజమానులు అన్న విషయం తెలుసు. వారిని ఆ విధంగా ఎవరు తయారు చేశారు అన్నది కూడా తెలియదు. శివుని పూజ కూడా చేస్తారు. కాని వారే భగవంతుడు అన్నది తెలియదు. భగవంతుడే వీరిని ఈ విధంగా తయారు చేశారు. ఎంతటి భక్తి చేస్తారు, కాని ఏమీ తెలియదు. మీరు కూడా శివునికి పూజ చేసి ఉంటారు. ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. ఇంతకుముందు ఏమీ తెలిసేది కాదు. వారి కర్తవ్యమేంటి, ఎటువంటి సుఖాన్నిస్తారు అన్నది ఏమీ తెలియదు. ఈ దేవతలేమైనా సుఖాన్నిస్తారా? రాజు, రాణి, ప్రజలకు సుఖాన్నిస్తారు. కాని వారిని ఆ విధంగా శివబాబాయ తయారు చేస్తారు కదా. బలిహారమంతా వారిదే. దేవతలు కేవలం రాజ్యం చేస్తారు. ప్రజలు కూడా తయారవుతారు. ఇకపోతే వీరు ఎవరి కళ్యాణమూ చెయ్యరు. ఒకవేళ చేసినా కాని అల్పకాలికంగానే చేస్తారు. ఇప్పుడు పిల్లలైన మిమ్మల్ని తండ్రి కూర్చొని చదివిస్తున్నారు. వారిని కళ్యాణకారి అని అంటారు. తండ్రి తమ పరిచయాన్ని ఇస్తారు. మీరు నా లింగాన్ని పూజించేవారు. వారిని పరమ ఆత్మ అనేవారు. వారి పేరు పరమ ఆత్మ నుండి పరమాత్మగా అయిపోయింది. కాని వారు ఏమి చేస్తారు అన్నది తెలియదు. కేవలం నామమాత్రంగా వారు సర్వవ్యాపి, నామరూపాలకు అతీతమైన వారు అని అంటారు. అలా అంటూ మళ్లీ వారిపై పాలు మొదలైనవి అర్పించడం శోభించదు. ఆకారం ఉంది కాబట్టి వారిపై అర్పిస్తున్నారు కదా. వారిని నిరాకారుడు అనైతే అనలేరు. మీతో మనుషులు ఎంతగానో వాదిస్తారు. బాబా ఎదురుగా వచ్చి కూడా వాదిస్తారు. అనవసరంగా బుర్ర పాడు చేస్తారు. దానివల్ల లాభమేమీ లేదు. ఇది అర్థం చేయించడము పిల్లలైన మీ పని. పిల్లలైన మీకు తెలుసు బాబా మనల్ని ఎంత ఉన్నతంగా తయారు చేశారు. ఇది చదువు. తండ్రి టీచర్గా అయి చదివిస్తారు. మీరు మనుషుల నుండి దేవతలుగా అయ్యేందుకు చదువుకుంటున్నారు. దేవీ దేవతలు సత్యుగంలో ఉంటారు, కలియుగంలో ఉండరు. పవిత్రంగా ఉండడానికి అసలు ఇక్కడ రామరాజ్యమే లేదు. దేవీ దేవతలు ఉండేవారు. మళ్లీ వారు వామమార్గంలోకి వెళ్లిపోతారు. ఇకపోతే చిత్రాల్లో ఏ విధంగానైతే చూపించారో వారు అలా ఉండరు. జగన్నాథుణ్ణి మందిరంలో నల్లని చిత్రాలు ఉండడాన్ని మీరు గమనించారు.
మాయను జయించేవారే జగజ్జీతులవుతారని తండ్రి అంటారు. వారేమో జగన్నాథుడు అన్న పేరును పెట్టేశారు. పైన అన్ని అశుద్ధమైన చిత్రాల్ని చూపించారు. దేవతలు వామమార్గంలోకి వెళ్లడంతో నల్లగా అయిపోయారు. వారికి కూడా పూజలు చేస్తూ ఉంటారు. మనం పూజలుగా ఎప్పుడు ఉండేవారిమి అన్నది మనుషులకైతేమీ తెలియదు. 84 జన్మల లెక్క ఎవరి బుద్ధిలోనూ లేదు. మొదట పూజ్యంగా సతోప్రధానంగా ఉండేవారు. ఆ తర్వాత 84 జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ తమ ప్రధాన పూజారులుగా అయిపోతారు. రఘునాథుని మందిరంలో నల్లని చిత్రాన్ని చూపిస్తారు. అర్థమైతే ఏమీ తెలుసుకోరు. ఇప్పుడు పిల్లలైన మీకు తండ్రి కూర్చుని అర్థం చేస్తారు. జ్ఞానచితిపై కూర్చుని తెల్లగా అవుతారు. కామచితిపై కూర్చుని మళ్లీ నల్లగా అయిపోతారు. దేవతలు వామ మార్గంలోకి వెళ్లి వికారులుగా అయ్యారు. కావున వారికి దేవతలు అన్న పేరును పెట్టలేరు. వామ మార్గంలోకి వెళ్లడంతో నల్లగా అయిపోయారు అన్నదానికి గుర్తుగా దీన్ని చూపించారు. మీకు తెలుసు, శివబాబా అయితే నల్లగా అవ్వనే అవ్వరు. వారైతే వజ్రము. వారు మిమ్మల్ని కూడా వజ్రతుల్యంగా తయారు చేస్తారు. వారెప్పుడూ నల్లగా అవ్వరు. మరి వారిని నల్లగా ఎందుకు చేసేశారు? తయారు చేసిన వారు నల్లగా ఉండి ఉంటారు. అందుకే వారు కూర్చొని విగ్రహాల్ని కూడా నల్లగా తయారు చేసి ఉంటారు. శివబాబా అంటారు, నేను ఏ దోషం చేశానని నన్ను నల్లగా తయారు చేశారు? నేను అందర్నీ తెల్లగా తయారు చేసేందుకు వస్తాను. నేను సదా తెల్లగానే ఉంటాను. మనుషుల బుద్ధి ఎలా అయిపోయిందంటే అసలేమీ అర్థం చేసుకోరు. శివబాబా అయితే అందర్నీ వజ్రతుల్యంగా తయారు చేసేవారు. నేనైతే సదా తెల్లని బాటసారిని. నేనేం చేశానని నన్ను నల్లగా తయారు చేశారు. ఇప్పుడు మీరు కూడా ఉన్నత పదవిని పొందేందుకు తెల్లగా అవ్వాలి. ఉన్నత పదవిని ఎలా పొందాలి? అదైతే తండ్రే అర్థం చేయించారు. Follow father. వీరు సర్వస్వాన్ని తండ్రికి అప్పచెప్పేశారు. బాబాను చూడండి, వారు ఏ విధంగా అంతా ఇచ్చేశారు. వారు సాధారణంగా ఉండేవారు. ఎంతో పేదరికంగానూ లేరు, అలాగే ఎంతో షౌకారుగాను కూడా లేరు. బాబా ఇప్పుడు కూడా అంటారు, మీ ఆహార పానీయాలు మధ్యస్థంగా సాధారణంగా ఉండాలి. చాలా ఉన్నతంగానూ ఉండకూడదు, చాలా తక్కువగానూ ఉండకూడదు. తండ్రియే అన్ని శిక్షణని ఇస్తారు. వీరు కూడా చూడ్డానికి సాధారణంగానే ఉంటారు. భగవంతుడు ఎక్కడ ఉన్నారో చూపించండి అని మిమ్మల్ని అడుగుతారు. అరే, ఆత్మ బిందువు, దాన్నేమైనా చూడగలరా? ఆత్మ యొక్క సాక్షాత్కారం ఈ కళ్ళ ద్వారా జరగదు అనైతే తెలుసు. భగవంతుడు చదివిస్తారని మీరంటారు. అంటే తప్పకుండా ఎవరో శరీరధారి ఉండి ఉంటారు.
నిరాకారుడు ఎలా చదివిస్తారు? మనుషులకైతే ఏమీ తెలియదు. మీరు ఒక ఆత్మ, శరీరం ద్వారా పాత్రను అభినయిస్తారు. ఆత్మయే పాత్రను అభినయిస్తుంది. ఆత్మయే శరీరం ద్వారా మాట్లాడుతుంది. కావున ఇది ఆత్మవాచ. కాని ఆత్మవాచ అన్నది శోభించదు. ఆత్మ అయితే వాణి నుండి అతీతంగా వానప్రస్థంలో ఉంటుంది. శరీరం ద్వారానే మాట్లాడుతుంది. వాణి నుండి అతీతంగా కేవలం ఆత్మయే ఉంటుంది. వాణిలోకి రావాలంటే శరీరం తప్పకుండా కావాలి. తండ్రి కూడా జ్ఞానసాగరుడు అంటే వారు తప్పకుండా ఎవరో ఒకరి శరీరాన్ని ఆధారంగా తీసుకుని ఉంటారు కదా. వారిని రథము అని అంటారు. లేకపోతే వారు ఎలా వినిపిస్తారు? తండ్రి పతితం నుండి పావనంగా తయారు చేయడానికి శిక్షణ ఇస్తారు. ఇందులో ప్రేరణ యొక్క విషయమేమీ లేదు. ఇదైతే జ్ఞానానికి సంబంధించిన విషయం. వారు ఎలా వస్తారు? ఎవరి శరీరంలోకి వస్తారు? వారు రావడమైతే తప్పకుండా మనిషి శరీరంలోకి వస్తారు. ఏ మనిషిలోకి వస్తారు? ఇది మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. నేను ఈ విధంగా మరియు ఏ రథంలోకి వస్తాను అని రచయిత స్వయంగా కూర్చొని తమ పరిచయాన్ని ఇస్తారు. తండ్రి రథము ఏమిటి అనేది పిల్లలకి తెలుసు. చాలామంది మనుషులు తికమకలో ఉన్నారు. ఏవేవో రథాలు చేసేస్తారు. జంతువులు మొదలైన వాటిలోకైతే వారు రారు. తండ్రి అంటారు, నేను ఏ మనిషిలోకి వస్తాను అన్నది అర్థం చేసుకోలేరు. రావడం కూడా భారత్లోకే రావాల్సి ఉంటుంది. భారతవాసుల్లో కూడా ఎవరి తనువులోకి రావాలి? ప్రెసిడెంట్ లేక సాధువులు మహాత్ముల రథంలోకి వస్తారా? అలాగని పవిత్రమైన రథంలోకి రావాలి అనేమీ లేదు. ఇది ఉన్నదే రావణరాజ్యం. దూరదేశ నివాసి అన్న గాయనం కూడా ఉన్నది. పిల్లలకి తెలుసు భారత్ అవినాశి ఖండము, ఇది ఎప్పటికీ వినాశనమవ్వదు. తండ్రి అవినాశి, అవినాశి భారత్ ఖండ్లోకే వస్తారు. ఏ తనువులోకి వస్తారు అన్నది వారు స్వయమే తెలియచేస్తారు. దీని గురించి ఇంకెవ్వరూ తెలుసుకోలేరు. వారు ఏ సాధువు మరియు మహాత్ములోకి కూడా రారు అన్నది మీకు తెలుసు. వారు హఠయోగులు, నివృత్తి మార్గానికి చెందినవారు. ఇక మిగిలింది భారతవాసి భక్తులు. ఇప్పుడు భక్తుల్లో కూడా ఏ భక్తుల్లోకి వస్తారు? పాత భక్తులు ఎవరైతే చాలా భక్తి చేసి ఉంటారో వారు కావాలి. భక్తి ఫలాన్నిచ్చేందుకు భగవంతుడు రావాల్సి ఉంటుంది. భారత్లో భక్తులైతే లెక్కలేనంత మంది ఉన్నారు. వీరు చాలా గొప్ప భక్తుడు, వీరిలోకి రావాలి అని అంటారు. అలాగైతే ఎంతో మంది భక్తులవుతారు. రేపు కూడా ఎవరికైనా వైరాగ్యం కలిగితే వారు భక్తులుగా అయిపోతారు. వారైతే ఈ జన్మకు భక్తులుగా అయినట్లే కదా. వారిలోకి భగవంతుడు రారు. ఎవరైతే మొట్టమొదట భక్తిని ప్రారంభించారో నేను వారిలోకి వస్తాను. ద్వాపరం నుండి భక్తి ప్రారంభమైంది. ఈ లెక్కల్ని ఎవ్వరూ అర్థం చేసుకోలేరు. ఇవి ఎంత గుప్తమైన విషయాలు.
ఎవరైతే మొట్టమొదట భక్తిని ప్రారంభిస్తారో నేను వారిలోకి వస్తాను. ఎవరైతే నెంబర్ 1 పూజనిగా ఉండేవారో వారే మళ్లీ నెంబర్ 1 పూజారిగా కూడా అవుతారు. ఈ రథమే మొదటి నెంబర్లోకి వెళ్తారు అని వారు స్వయంగా చెప్తారు. మళ్లీ 84 జన్మలు కూడా వీరే తీసుకుంటారు. నేను వీరి యొక్క అనేక జన్మల అంతిమంలోని అంతిమ సమయంలో ప్రవేశిస్తాను. వీరే మళ్లీ నెంబర్ 1 రాజుగా అవ్వాలి. వీరే ఎంతో భక్తిని చేసేవారు. భక్తి యొక్క ఫలం కూడా వీరికి లభించాలి. తండ్రి పిల్లలకు చూపిస్తారు, చూడండి వీరు నాపై ఏ విధంగా బలిహారమై ఉన్నారో. వారి సర్వస్వాన్ని ఇచ్చేశారు. ఇంత లెక్కలేనంత మంది పిల్లలకు నేర్పించడానికి ధనం కూడా కావాలి. ఈశ్వరుని యజ్ఞము రచించబడి ఉంది. ఖుదా అనగా భగవంతుడు వీరిలో కూర్చుని రుద్రజ్ఞాన యజ్ఞాన్ని రచిస్తారు. దీన్ని చదువు అని కూడా అంటారు. రుద్రుడైన శివబాబా జ్ఞానసాగరుడు. వారు జ్ఞానాన్ని ఇచ్చేందుకే యజ్ఞాన్ని రచించారు. ఈ పదాలు పూర్తిగా సరైనవి. ఇది రాజస్వము. ఇది స్వరాజ్యము పొందడానికి చేసిన యజ్ఞము. దీన్ని యజ్ఞము అని ఎందుకంటారు? యజ్ఞంలోనైతే వారు ఆహుతి మొదలైనవి ఎన్నో వేస్తారు. మీరైతే చదువుకుంటారు, ఆహుతి ఏం వేస్తారు? మేము చదువుకొని తెలివైన వారిగా అవుతామని మీకు తెలుసు. ఆ తర్వాత ఈ ప్రపంచమంతా ఇందులో స్వాహా అయిపోతుంది. యజ్ఞంలో చివరి సమయంలో ఏ సామాగ్రి అయితే ఉంటుందో దానంతటినీ అందులో వేసేస్తారు. మనల్ని తండ్రి చదివిస్తున్నారని ఇప్పుడు పిల్లలైన మీకు తెలుసు. తండ్రి చాలా సాధారణమైన వారు. వారి గురించి మనుషులకి ఏం తెలుసు? ఆ పెద్ద పెద్ద వ్యక్తులకైతే చాలా గొప్ప మహిమ ఉంటుంది. తండ్రి అయితే చాలా సాధారణంగా సింపుల్గా కూర్చుని ఉన్నారు. ఈ విషయం మనుషులకు ఎలా తెలుస్తోంది? ఈ దాదా అయితే రత్నాల వ్యాపారిగా ఉండేవారు. వీరిలో ఉన్న శక్తి కనిపించదు, కాని ఏదో శక్తి ఉందనైతే అంటారు. అంతే, వీరిలో సర్వశక్తివంతుడైన తండ్రి ఉన్నారు అన్నది అర్థం చేసుకోరు. వీరిలో శక్తి ఉంది. ఆ శక్తి కూడా ఎక్కడి నుండి వచ్చింది? తండ్రే ప్రవేశించారు కదా. వారి ఖజానా ఏదైతే ఉందో దాన్ని ఊరికే ఏమైనా ఇచ్చేస్తారా? మీరు యోగబలంతో తీసుకుంటారు. వారు సర్వశక్తివంతుడు. వారి శక్తి ఎక్కడికి వెళ్ళిపోదు. పరమాత్మను సర్వశక్తివంతుడు అని ఎందుకు మహిమ చేస్తారు? ఇది కూడా ఎవ్వరికీ తెలియదు. తండ్రి వచ్చి అన్ని విషయాలను అర్థం చేయిస్తారు. తండ్రి అంటారు, నేను ఎవరిలోకైతే ప్రవేశిస్తానో వారిలో పూర్తిగా తుప్పు పట్టింది. పాత దేశంలోకి, పాత శరీరంలోకి వారి యొక్క అనేక జన్మల అంతిమంలో నేను వస్తాను. తుప్పు ఏదైతే పట్టి ఉందో దాన్ని ఎవ్వరూ తొలగించలేరు.
తుప్పును తొలగించేవారు ఒక్క సద్గురువే. వారు సదా పవిత్రమైన వారు. ఇది మీరు కూడా అర్థం చేసుకుంటారు. ఈ విషయాలన్నీ బుద్ధిలో కూర్చోబెట్టడానికి కూడా సమయం కావాలి. పిల్లలైన మీకు తండ్రి అన్నింటినీ వీలునామాగా ఇచ్చేస్తారు. తండ్రి జ్ఞానసాగరుడు, శాంతిసాగరుడు. తమ సర్వస్వాన్ని పిల్లలకు వీలునామాగా ఇచ్చేస్తారు. వారు రావడం కూడా పాత ప్రపంచంలోకే వస్తారు. ఎవరైతే వజ్రతుల్యంగా ఉండేవారో తర్వాత గవ్వతుల్యంగా అయ్యారో వారిలోకే ప్రవేశిస్తారు. వారు ఈ సమయంలో కోటీశ్వరులుగా ఉన్నా కాని అలా అల్పకాలికంగానే ఉంటారు. అందరిది సమాప్తమైపోతుంది. విలువైన వారిగా మీరే అవుతారు. ఇప్పుడు మీరు కూడా విద్యార్థులే. వీరు కూడా విద్యార్థియే. వీరు కూడా అనేక జన్మల అంతిమంలో ఉన్నారు. వారికి తుప్పు పట్టి ఉంది. ఎవరైతే చాలా బాగా చదువుతారో వారికే తుప్పు పట్టి ఉంది. వారే అందరికన్నా పతితంగా అవుతారు. వారే మళ్లీ పావనంగా అవ్వాలి. ఈ డ్రామా తయారై ఉంది. తండ్రైతే సత్యమైన విషయాలనే తెలియచేస్తారు. తండ్రి సత్యం, వారెప్పుడు తప్పుగా చెప్పరు. ఈ విషయాలన్నింటినీ మనుషులెవరూ అర్థం చేసుకోలేరు. పిల్లలైన మీరు లేకుండా మనుషులకి ఇవి ఎలా తెలుస్తాయి? అచ్చా, మధురాతి మధురమైన సిక్కిలదే పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారము. 1. ఉన్నత పదవిని పొందేందుకు పూర్తిగా ఫాలో ఫాదర్ చెయ్యాలి. సర్వస్వాన్ని తండ్రికి అర్పించి ట్రస్టీగా అయ్యి సంభాళించాలి. పూర్తిగా బలిహారం అవ్వాలి. ఆహార పానీయాలు ఉండడం, ధరించడం మధ్యస్థంగా సాధారణంగా ఉంచుకోవాలి. చాలా ఉన్నతంగా లేక చాలా కనిష్టంగా ఉండకూడదు. 2. తండ్రి ఏవైతే సుఖశాంతులను, జ్ఞాన ఖజానాను వీలునామాగా చేశారో దాన్ని ఇతరులకి కూడా ఇవ్వాలి. కళ్యాణకారులుగా అవ్వాలి. వరదానము: పవిత్రత యొక్క లోతును తెలుసుకుని సుఖశాంతుల సంపన్నంగా అయ్యే మహాన్ ఆత్మాభవ. పవిత్రతా శక్తి యొక్క మహానతను తెలుసుకుని పవిత్రంగా అనగా పూజ్య దేవాత్మలుగా ఇప్పటి నుండే అవ్వండి. అంతేకాని అంతిమంలో అయిపోతారని కాదు. చాలా సమయం నుండి జమా చేసుకున్న శక్తి అంతిమంలో పనిచేస్తుంది. పవిత్రంగా అవ్వడం అనేది సాధారణమైన విషయమేమీ కాదు. బ్రహ్మచారిగా ఉంటారు, పవిత్రంగా అవుతారు. కాని పవిత్రత అనేది జనని. సంకల్పం ద్వారా కాని, వృత్తి ద్వారా కాని, వాయుమండలం ద్వారా కాని, వాణి ద్వారా కాని, సంపర్కం ద్వారా కాని సుఖశాంతుల జననిగా అవ్వటం, ఇటువంటి వారిని మహాన్ ఆత్మలు అని అంటారు.
స్లోగన్: ఉన్నతమైన స్థితిలో స్థితులై సర్వాత్మలకి దయతో కూడిన దృష్టిని ఇవ్వండి, వైబ్రేషన్స్ ని వ్యాపింపచేయండి. ఓం శాంతి.